Praise the Lord, hallelujah. బాగున్నారా? krupaa vagdhanam వింటూ విశ్వాసయాత్రలో కొనసాగగలిగిన కృపను దేవుడు ఇస్తున్నాడని మేము నమ్ముతూ ఉన్నాం. వినుచున్న మీరు విశ్వాసాన్ని పెంపొందు చేసుకుంటూ ఆ వాగ్దానపు జాడలను గుర్తెరిగితే నా ప్రభు నీ జీవితములో ఒక ప్రత్యేక స్థాయికి నడిపిస్తాడు. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం నుంచి ప్రభు ఇలా అన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను. నా ప్రభు చక్కటి వాగ్దానం చేస్తున్నాడు తన ప్రజలైన ఇశ్రాయేలుతో వినుచున్న మనతో. ఏమంటున్నాడు అని మనం చూస్తే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఎంత అమూల్యమైన ఆశీర్వాదకరమైన ధైర్యాన్ని భరోసానిచ్చే వాగ్దానం. వాగ్దానం వింటున్న మనం ఆ వాగ్దానం వైపు కేంద్రీకరించి మనస్సు నిలిపి ఆ మనస్సులో ఉన్న మాటను తలబోసుకుంటూ ఆ వాగ్దానం వైపే చూస్తూ వింటూ ఆలోచిస్తూ నడితేనట ఆయన సన్నిధి మనతో వస్తుంది. నా సన్నిధిలో నిజమైన సంతోషం, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం, కోరహు కుమారులు తల్లి తండ్రి లేకపోతే వారు కుటుంబీకుల యొక్క శాపం వల్ల నాశనానికి వచ్చేసినప్పుడు నాయన సన్నిధికి పరిగెట్టారు. ఎప్పుడైతే దేవుని సన్నిధికి పరిగెట్టారో దేవుని సన్నిధి వారితో ఉండి వారు మళ్ళీ పాటలు పాడేవారుగా, బూరలు ఊదేవారుగా, స్తుతించేవారుగా ఇశ్రాయేలీలో లేవి గోత్రంలో దేవుడి వారికి కృపనిచ్చాడు. ఈ దినాల్లో లోకములో కుటుంబ వ్యవస్థలో ప్రతికూలమైన పరిస్థితి నిన్ను వెంటాడుతున్నాయేమో, ఆయన సన్నిధికి రా. ఆయన సన్నిధిలో ఉన్న ప్రభావమును తీసుకుని వెళ్ళు. ఆయన సన్నిధి నిత్యము నీకు తోడుగా ఉండటం వల్ల నీ స్థితి మొదటి కొద్దిగా ఉండినను తుదకు మహా అభివృద్ధి కలిగిస్తాడు ఆయన. కారణం, దేవుని సన్నిధిలో మహిమ కలిగిన దేవుని సన్నిధిలో అపాగ్యురాలైన రూతు యవన ప్రాయాన్ని పోగొట్టు యవన ప్రాయంలో భర్తను పోగొట్టుకుని వారు మూడు బారిపోయిన జీవితంలో రూతమ్మ తల్లి నయోమితో అంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. ఇలా చెప్తూ నడుస్తూ బెత్లెహేముకు వచ్చింది. ఆహా, ఎంత వైభవం, యెహోవా రెక్కల కింద నీడకొచ్చేవు అని బోయాజ్ అంటుంటే పర్వతండ్రికో మాటలున్న నయోమి ఆవిడకి విశ్రాంతిని కలగజేస్తుంది. ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది కదా, నీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఈరోజు వాగ్దానం ఏంటంటే, నీ జీవితంలో నీవు కూడా ఇబ్బందుల్లో ఉన్నవేమో, ప్రతికూలమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నావేమో, ఎటు దిక్కు తోసుకు నలిగిపోతున్నావేమో, దేవుని సన్నిధికి రండి. ఇదిగో ఈ దీవెన క్యాంపస్లో జరుగుతున్న దీవెన పండుగలు, ప్రతి నెల జరుగుతున్న భారతదేశ క్షేమము, మానవాళి రక్షణ కొరకు ప్రార్థనలు, అభిషేక ఆరాధనలు ఎన్నో జరుగుతున్నాయి. రండి, పాల్పంచుకోండి. అభిషేకముతో ప్రయాణం చేస్తారట. ఆయన సన్నిధి నీకు వస్తే నీ స్థితిని, నీ పరిస్థితిని మార్చి క్రమము క్రమముగా ఇస్సాకును వర్ధిల్లింపజేసిన దేవుడు, ఇదిగో ఈ చిన్నమంద పరిచర్యలో ఉన్న విశ్వాసాన్ని వర్ధిల్లింపజేసిన దేవుడు నిన్నును వర్ధిల్లింపజేసి దీవించి ఆశీర్వదించి సియోన్లో ఉండే యెహోవా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి ఆయన సన్నిధి నిత్యము నీకు తోడుగా ఉండి నిన్ను కప్పి భుజము మీద పెట్టుకుని నడిపించి పోషించి ఆదరించునుగాక. ఆమేన్.
చిన్నమంద సత్యసువార్త ముప్పై రెండవ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు, ఆరు Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్ రాజమండ్రి, పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్ గుంటూరు, పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ, పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై, పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు. చిన్నమంద సత్య సువార్త Deevena Ground, Kotipalli road, K Gangavaram, doctor B R Ambedkar Konaseema జిల్లా.